హలో నమస్తే అండి, welcome to Kalpana Vantashala. ఈరోజు మన కల్పన వంటశాలలో ఒక రుచికరమైన paneer ఐటెం paneer masala చేయబోతున్నానండి. నేను ఒక చోట ఒక డాబాలో తిన్నానండి, చాలా రుచిగా ఉండింది. అది ఎలా చేయాలో వాళ్ళని అడిగి ఆ ప్రాసెస్లో నేను ఇంట్లో చేసి తిన్నానండి. చాలా బాగా వచ్చింది, రుచికరంగా ఉండింది. అందుకని మీకు చెప్పాలనుకున్నాను. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ పద్ధతిలో ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది. ఓకే అండి, ఈ రెసిపీ ఎలా చేయాలో దీనికి ఏమేం కావాలో ఒకసారి చూసేద్దాం. మూడు వందల గ్రాములు paneer తీసుకున్నానండి. దీనికి మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని తురిమి పెట్టుకున్నాను, లేదా సన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. మూడు పెద్ద టమోటోలు తీసుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక అంగుళం ముక్క అల్లం తీసుకొని ఇలా తురిమి పెట్టుకున్నాను. ఒక పది వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా క్రష్ చేసి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల కారం పొడి, ఒక టీ స్పూన్ గరం masala, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిలు, ఒక టీ స్పూను నెయ్యి తీసుకోవాలి. రెండు వేసుకుంటే ఈ paneer masala curry చాలా బాగుంటుంది. మనం తీసుకున్న paneer ముక్కలు ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో వేసేయాలి. ఇందులో మనం తీసుకున్న రెండు టీ స్పూన్ల కారం పొడిలో ఒక టీ స్పూన్ కారం పొడి ఇందులో వేసేసుకుందాము. అలాగే వన్ టీ స్పూన్ గరం masala తీసుకున్నాం కదా, ఇందులో హాఫ్ ఇక్కడ వేసేసుకుందాము. అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాము, అందులో సగం ఇందులో వేసేద్దాము. ఒక రెండు టీ స్పూన్ల వాటర్ పోసుకొని ఇదంతా paneer విరిగిపోకుండా ఒకసారి లైట్గా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోండి, లేదంటే paneer విరిగిపోతుంది. నేను అందుకే పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను పన్నీర్ని. ఇలా మొత్తము బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ఈ ఉప్పు, కారం, గరం masala అంతా ఇందులో బాగా దిగి మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇలా మొత్తం బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఫస్ట్ ఇలా ఒక ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిలు, ఒక టీ స్పూను నెయ్యి ఇందులో వేసేసుకుందాము. మీ ఇష్టం అండి, ఒక నూనె మాత్రమే వాడైనా చేసుకోవచ్చు. రెండు వేసి చూడండి, బాగుంటుంది. కాగే లోపల యాలకుల్ని లైట్గా దంచి పెట్టుకుందాము. వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఫస్ట్ వేద్దాము. తర్వాత చెక్క, తర్వాత నాలుగు లవంగాలు, తర్వాత మనం దంచి పెట్టుకున్న యాలకులు కూడా ఇందులో వేసేద్దాము. ఇలా దంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేద్దాము. ఇలా తురిమి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి, అందుకని నేను ఇక్కడ తురుముకున్నాను. మీరు కావాలంటే సన్నగా కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకు తెలిసిందే అండి, కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం తురుముకున్న అల్లము, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెండు కూడా వేసేసి ఇది కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మీకు కావాలనుకుంటే అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కసూరి మెతి, అలాగే మనం తీసుకున్న రెండు టీ స్పూన్ల కారం పొడిలో ఒకటి పన్నీర్లో కలుపుకున్నాము, ఒక టీ స్పూన్ కారం ఇక్కడ వేసేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, తర్వాత గరం masala హాఫ్ టీ స్పూను, రుచికి సరిపడా సాల్టు, మిరియాల పొడి అన్నీ వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మంట తగ్గించి కలుపుకోండి. అలా అయితే ఈ పొళ్ళు వేసాం కదా, మాడిపోకుండా నీట్గా కరెక్ట్గా వేగుతాయి. కొత్తిమీర నా దగ్గర ఈరోజు లేదండి. మీరు కొత్తిమీర కూడా వేయాలనుకుంటే ఒక కప్పు కొత్తిమీర సన్నగా తరుక్కొని ఈ టైంలోనే ఇందులో వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటోని ఇందులో వేసేద్దాము. ఇదంతా కూడా బాగా కలిపి నూనె పైకి తేలేంత వరకు మనము బాగా వేయించుకుందాము. ఇచ్చాను కదా, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పెంచుకొని ఇదంతా బాగా వేయించుకుందాము. మూత పెడదాము, తొందరగా అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. నూనె మంచిగా పైకి తేలుతుందండి. మనం ఈ టైంలో ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటో చూద్దాము. ఈ ప్యాన్ తీసేసి ఇంకొక ప్యాను స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఒక టీ స్పూను లేదా రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఇదంతా బాగా స్ప్రెడ్ చేద్దాం ఆయిల్ని.
మనము ఇవన్నీ వేసి కలిపి పెట్టుకున్న paneer ముక్కల్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకుంటే కూరలో మొత్తం వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటుంది, ప్లస్ రుచి కూడా పెరుగుతుంది. ఇలా అన్ని ముక్కల్లో కొద్దిగా ఆయిల్ వేసి అందులో వేయించేసుకున్నాము. నేను కొద్దిగా paneer ఎక్కువే తీసుకున్నానండి, మీకు ఎంత కావాలో అంత వేసి వేయించుకోండి. మా పిల్లలు బాగా తింటారు paneer, దానివల్ల నేను కొద్దిగా ఎక్కువగా వేసి కూర చేస్తున్నాను. ఒకవైపు కాలివైపు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా అన్నీ టర్న్ చేసుకొని ఇవన్నీ మనము సమంగా వేయించుకోవాలి. ఫస్ట్ మనము paneer తీసుకొని ఉప్పు, కారము, గరం masala, పసుపు అన్నీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసి తర్వాత ఆనియన్స్ తురుముకొని టమోటా పేస్ట్ చేసుకొని అల్లం వెల్లుల్లి రెడీ చేసుకొని పెట్టుకునే లోపల మనకి ఇవన్నీ అరగంట పాటు నానిపోతాయి. అప్పుడు మనము పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేయించుకుంటూ కూడా పక్కన ఇవి ఫ్రై చేసుకొని చాలా తొందరగా కూర చేసేసుకోవచ్చండి. నేను మీకు అర్థం అవ్వడానికి కొంచెం టైం పట్టింది, అలా చేసి చూపిస్తున్నాను. ఇలా అన్ని paneer ముక్కల్ని మనము మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాను పొయ్యి మీద పెట్టేసుకొని అందులో మనం వేయించిన paneer ముక్కల్ని కలుపుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసి మళ్ళీ మనము ఉడికించుకోవాలి. ఇలా paneer వేయించుకోవడం వల్ల కట్ కాకుండా నీట్గా ముక్కలు ముక్కలుగానే ఉంటుంది. ఉప్పు కారం పట్టి కూడా తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఈ paneer కలిపిన గిన్నెలో నేను వాటర్ కలిపి పోసుకున్నాను, అందువల్ల కొద్దిగా కలర్గా అనిపిస్తున్నాయి మీకు. ఈ టైంలో ఉప్పు కారం చూసి సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ కొద్దిగా తక్కువైందండి వేస్తున్నాను. అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తున్నాను. రెండు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మనకి గ్రేవీ ఎలా ఉండాలో చూసి దాన్ని బట్టి ఆఫ్ చేసుకోండి. నేనైతే మా ఇంట్లో సరిపోదండి, అందుకని ఈ టైంలో ఆఫ్ చేసేస్తున్నాను. మళ్ళీ చల్లబడేటప్పటికి గట్టిగా అయిపోతుంది. ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాము.
అంతే అండి, సులభంగా ఈజీగా మనము dhaba style paneer masala curry ready చేసేసుకున్నాము. చాలా రుచికరంగా ఉంటుంది, నాన్లో చాలా బాగుంటుంది, అలాగే చపాతీ రోటీల్లో కూడా బాగుంటుంది. మనం ఒకవేళ రైస్లో తినాలనుకుంటే ఫ్రైడ్ రైస్ అలాంటి వాటికి ఈ paneer masala curry బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వంటలు చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అవి మీరు సమయం ఉన్నప్పుడు చూసి చక్కగా ట్రై చేసి హ్యాపీగా తిని ఎంజాయ్ చేయండి. ఓకే, మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.